Hi friends, ఈరోజు నేను రాగి గోధుమ రొట్టెలు చేశాను.
మనం ఇందులో గోధుమ పిండి కలపడం వల్ల హాట్ వాటర్ అవసరం లేదండి.
పైగా చాలా ఈజీగా సాఫ్ట్గా వస్తాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రాగిలో మెగ్నీషియం, Iron, Calcium పుష్కలంగా ఉండడం వల్ల బోన్ హెల్త్ అయితే ఇంప్రూవ్ అవుతుందండి. గోధుమలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మొలకెత్తిన రాగులతో చేసిన రాగి పిండి ఒక కప్పు అండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ పెరుగు, తగినంత ఉప్పు వేసి నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా చపాతీ కలుపుకున్నట్టుగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఆ పిండిని సమానంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పిండి చల్లుకుంటూ చపాతీలుగా చేసుకోవాలండి.
చపాతీలుగా చేసుకున్న తర్వాత మామూలుగా మనం ఎలా కాల్చుకుంటామో నూనె వేసుకొని నెయ్యి వేసుకొని ఎలాగైనా కాల్చుకోవచ్చండి. లేదా స్టవ్ మీద పుల్కాల్లాగా పెద్ద మంట పెట్టుకొని కాల్చుకోవచ్చండి.
అంతే, ఎంతో ఆరోగ్యకరమైన సాఫ్ట్ రాగి గోధుమ చపాతీలు రెడీ అండి. ఏ కర్రీతోనైనా పచ్చడితోనైనా ఈ చపాతీలు చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రాగి గోధుమ చపాతీలు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.